సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి చాలా మందిలో చాలా రకాల ఆసక్తులు ఉన్నాయి. ఎందుకంటే ఉగాదికి ప్రారంభోత్సవాలు జరిగిపోతాయి అనేటువంటి మాట పదే పదే సోషల్ మీడియాలో అలానే మీడియాలో కూడా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏది ముందు ప్రారంభం అవుతుంది, దీనిపైన అందరిలోనూ ఆసక్తి ఉంది. ప్రధానంగా వినిపిస్తున్నటువంటి పేరు ఏపీసీఆర్డీఏకి సంబంధించినటువంటి భవనం, సెంట్రల్ ఆఫీస్ బిల్డింగ్ కింద దీన్ని డిఫైన్ చేస్తున్నారు. అలానే ఇక నుంచి సీఆర్డీఏ, అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్, ఈ రెండింటికి సంబంధించిన కార్యాలయాలన్నీ కూడా ఈ బిల్డింగ్ నుంచే వస్తాయి. ఇప్పుడు అక్కడే మనం నిలబడి ఉన్నాం. నా వెనక వైపు కనిపిస్తున్నది సీడాక్సిస్ రోడ్డు, నా రైట్ సైడ్ కనిపిస్తున్నది సీఆర్డీఏ ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి బిల్డింగ్ ఇది. ఈ బిల్డింగ్కి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇది నార్మల్గా నిర్మిస్తున్నటువంటి స్ట్రక్చర్ కాదు, ఇది ప్రీఫ్యాబ్ మోడల్లో ఎక్కడికక్కడ ఫ్యాబ్రికేటెడ్ డిజైన్స్తో నిర్మిస్తుంది. జీ ప్లస్ సిక్స్ ఫ్లోర్స్తో జరుగుతున్నటువంటి నిర్మాణం. ఆల్రెడీ మీరు గమనిస్తే కనుక లోపల ఇంటీరియర్ వర్క్స్ జరుగుతున్నాయి. బయట నుంచి చూస్తే స్ట్రక్చర్ ఏమీ కనిపించట్లేదు. గతంలో ఓన్లీ రంగులు వేశారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి రెండోసారి ఈ పనులు ప్రారంభోత్సవం, అంటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత పనులు ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి పూజలు ఇక్కడే చేశారు. ఆ తర్వాత ఒక పబ్లిక్ డిజైన్, ఒక పది డిజైన్లని అక్కడ పబ్లిక్ కోసం ఓటింగ్ కోసం పెట్టారు. ఆ పది డిజైన్లలో పదో డిజైన్ ఏ షేప్, అమరావతిలో వస్తున్నటువంటి ఫస్ట్ బిల్డింగ్ కింద దీన్ని చూస్తే కనుక ఏ షేప్డ్ బిల్డింగ్ని పబ్లిక్ ఓటింగ్లో నంబర్ వన్ పొజిషన్లో నిలిచింది. సో ఆ నమూనాకి తగ్గట్టుగా ఈ డిజైన్లో కొన్ని మార్పులు చేశారు. గతంలో చేసిన స్ట్రక్చర్ కంటే కూడా దీని ఎంట్రన్స్ లాబీ కానీ, లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు ఉండేటువంటి ఆ గ్రాండియర్ లుక్ కానీ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే లోపల ఇంకా కొంత వర్క్స్ జరుగుతున్నాయి కాబట్టి వాటిని బట్టి మనం తర్వాత అర్థం చేసుకోవచ్చు. బయట నుంచి చూస్తే ఆ సైడు ఈ సైడు స్ట్రక్చర్స్ మాత్రం నార్మల్గా కనిపించవచ్చు. లోపల cabin works, A C works, interior ఫినిషింగ్కి సంబంధించినటువంటి రీసౌండ్ కాకుండా వచ్చేటువంటి sound proof and acoustics works జరుగుతున్నాయి. అట్ the same time ఇక్కడ ఫైరింగ్కి సంబంధించి ఫైర్ ప్రాబ్లమ్స్ రాకుండా వచ్చి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇంటర్నల్ కేబులింగ్, ఇంటర్నల్ వైరింగ్ ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. వాటితో పాటు ఇటు సైడ్ మన రైట్ సైడ్ చూస్తే కనుక ఇక్కడ పెద్ద ఎస్టాబ్లిష్మెంట్ ఉంది. ఈ బిల్డింగ్కి కావాల్సినటువంటి పవర్ సప్లై దగ్గర నుంచి మిగతా వ్యవస్థలన్నీ కూడా ఇక్కడే తయారు చేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి అవసరాలు ఉంటాయి అంటే ఒక కనీసం ఒక ఐదు ఆరు వందల మంది ఎంప్లాయీస్ ఇక్కడ పనిచేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ పనిచేసేటువంటి ఎంప్లాయీస్కి ఎలాంటి అవసరాలు ఉంటాయో బేసిక్ ఎమ్యూనిటీస్ అన్నిటినీ కూడా తీర్చే తీర్చిదిద్దే విధంగా ఇక్కడే ఆ ఏర్పాట్లన్నీ కూడా జరుగుతున్నాయి. సో మొత్తం వర్క్ కంప్లీట్ అవడానికి మరొక నాలుగు నుంచి ఐదు నెలల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. వీలైనంత వరకు ఉగాది నాటికి ఈ పనులు ఎలా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలో ఉన్నారు. కొన్ని క్యాబిన్స్ ప్రారంభోత్సవం చేయడానికైనా అవకాశం ఉంటే కనుక ఉగాది నాటికి ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. అంటే అట్లీస్ట్ రెండు ఫ్లోర్లు ఓపెన్ చేస్తే ఎలా ఉంటుంది అనేటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ఇంటర్నల్గా సీఆర్డీఏ అధికారులు చెప్తున్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి చూస్తే కనుక మొత్తం ఫినిషింగ్ వర్క్స్ చేయడానికి కనీసం ఐదు నుంచి ఆరు నెలలు పడుతుంది. మొదట అందుబాటులోకి రాబోయేటువంటి బిల్డింగ్ ఇదే. ఆ సీఆర్డీఏ వ్యవస్థలన్నీ కనుక ఈ బిల్డింగ్లో కొలువు తీరితే అమరావతిలో డెవలప్మెంట్ యాక్టివిటీస్, కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్, ఇతర పనులు కూడా మరింత జోరుగా సాగడానికి అవకాశం ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.